వెస్టిండీస్తో టీమిండియా రెండవ టెస్టు మ్యాచ్ ఆడనుంది. ఇప్పటికే తొలి టెస్టును ఇన్నింగ్స్తో పాటు నూట నలభై పరుగుల తేడాతో గెలిచిన టీమిండియా ఈ మ్యాచ్లో క్లీన్ స్వీప్ చేయాలని భావిస్తోంది.
Taste Daily. Taste the Daily.
ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో మ్యాచ్ జరగనుంది. అయితే ఈ స్టేడియంలో ఇండియాకు తిరుగులేని రికార్డుంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి ఇండియా ఇక్కడ ఒక్కసారి కూడా ఓడిపోలేదు. తొలి టెస్టు మ్యాచ్లో భారత్ అద్భుతమైన బ్యాటింగ్ ప్రదర్శన చేసింది. ముగ్గురు ఓపెనర్లు కేఎల్ రాహుల్, ధ్రువ్ జురేల్, రవీంద్ర జడేజా సెంచరీలతో సత్తా చాటారు. రెండవ టెస్టు మ్యాచ్లో భారత్ బ్యాటింగ్ విషయానికొస్తే ఓపెనర్లుగా యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ ఆడతారు. మూడవ నంబర్లో సాయి సుదర్శన్ చోటు దక్కించుకుంటాడో లేదో చూడాలి. ఇక నాలుగవ నంబర్లో కెప్టెన్ శుభ్మన్ గిల్, ఐదవ స్థానంలో ధ్రువ్ జురేల్ బ్యాటింగ్కు వస్తారు. జడేజా అటు బ్యాట్ ఇటు బంతితో రాణిస్తున్నాడు. మరో ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ కూడా సత్తా చాటుతున్నాడు. ఈ మ్యాచ్లో నితీష్ కుమార్ మ్యాజిక్ చేయాల్సిన అవసరం ఉంది. బుమ్రాకు రెస్ట్ ఇచ్చి ప్రసిద్ధ్ కృష్ణను ఆడించే అవకాశం కూడా ఉంది. ఇక ఈ మ్యాచ్లో నితీష్ లేదా కుల్దీప్కు రెస్ట్ ఇచ్చి అక్షర్ పటేల్ను ఆడించే అవకాశం కూడా ఉందని వార్తలు వస్తున్నాయి. మరోవైపు బ్యాటింగ్, బౌలింగ్ విభాగాల్లో విఫలమవుతున్న వెస్టిండీస్ ఈ మ్యాచ్కు గట్టి పోటీనివ్వాలని అనుకుంటోంది.
Taste Daily. Taste the Daily.